どんどんどんどんどんどんどん पर में रहते हैं हां सर ये मुश्किल है सर अवेलेबल है पेन नोवनिक्स सर वेट टैबलेट एटिस साधारण सर वन नंबर और हम सर सर्च प्लानिंग टाइम में पहले आ रहे हैं ओके सर సిక్స్ ఓ క్లాక్ ఎక్కడ క్లాసుల్లో బయట ప్రాపర్ కుట్లా ప్రాపర్ బయట అంటే ఆడుకుంటున్నా కోసం వెళ్ళినప్పుడు కుట్టినట్టు అనిపించింది కానీ అప్పుడు ఏమనిపించలేదు లంచ్ డిన్నర్కి వెళ్ళినాక రైస్ వేసుకున్నా అప్పుడు ఇట్లా ఇలా బ్లడ్గా ఉన్నట్టు అనిపించింది చూసేసరికి సార్కి ఇన్ఫార్మ్ చేసేసా సార్ అంటేనే తీసుకొచ్చేసండి సెవెన్ థర్టీకి సార్ ఈరోజు పెద్దాపూర్ క్యాంప్ నుంచి ఒక ఫార్టీ మినిట్స్ ముందట ఒక చైల్డ్ వచ్చాడు విత్ మార్క్స్ తోటి అది ఇప్పుడు పుట్టినప్పుడు ఏమీ గుర్తులేదు డిన్నర్ చేసిన తర్వాత కొంచెం బ్లీడింగ్ లాగా వచ్చి నొప్పిలాగా అనిపించింది అన్నాడు దొరద ఆ విషయంగా మేడం వాళ్ళు తీసుకొని వచ్చారు ఇప్పుడైతే వైటల్స్ అవన్నీ స్టేబుల్నే ఉన్నాయి బీపీ శాచువేషన్స్ హార్ట్ రెడ్ అంతా నార్మలే ఉంది ఇంకా పాత సంఘటనను మనము దృష్టిలో పెట్టుకొని అతనికి అన్ని రకాలుగా టెస్ట్లు మరియు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడే డే మెడో గారు ఆర్డీఓ గారికి కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము దీన్ని చూసి మనము దీన్ని ఫాలో చేసి అబ్జర్వేషన్లో పెడతాము